సీక్రెట్ అంటే గట్టిగానే చెప్పాలి కుమార్ అని అడగమన్నాడు మీ అక్కను చూడ్డానికి వచ్చావు రెండు మూడు రోజులు ఉండేళ్ళు దివ్య నా తమ్ముడు కొడుకిచ్చి పెళ్లి చేస్తానని మా నాన్నగారికి మాట ఇచ్చాను అలా అయితే మీ తమ్ముడుతో దివ్య పెళ్లి గురించి మాట్లాడచ్చుగా నేనెందుకు మాట్లాడాలే నా చేతుల మీద పెరిగిన వాడు వాడికే అంత అహంకారం ఉంటే నాకెంత ఉండాలి ఆయన రాడు ఈవిడల్దు నీ పెళ్ళైనట్టే నువ్వు మాట్లాడుకు దాని పెళ్లి రాకేష్ తోనే చేస్తాను చిల్డ్రన్ నాట్ అవుట్ గో ఊర్ యూర్ పొజిషన్స్ గో గో రాక్షసి పేరు దివ్య మాకు చూసి చెప్తుంది ప్రతి చిన్న తప్పుకి పెద్ద పనిష్మెంట్ ఇస్తుంది దివ్య ఇప్పుడు లిఫ్ట్ ఎక్కదు స్టెప్స్ మీద వెళ్తుంది ఏంటంటే ఎక్సర్సైజ్ వెళ్తే కూడా స్టెప్స్ టార్చర్ పెడుతుంది బాస్కెట్ బాల్ ఛాంపియన్ లాస్ కూడా ఇప్పటి వరకు గెలిచినట్టు న్యూసే లేదు అందరికీ మదడ్ కలిసి ఉండాలని ఎప్పుడు చూసిన తెలుగు క్లాస్ చెప్పి ప్రాణాలు తీస్తుంది తన వెనకాల వెళ్ళిందే దాని పేరు వాసవి దివ్య జిరాక్స్ తల్లానే నవ్వుతుంది నడుస్తుంది మాట్లాడుతుంది కోతి ట్యూషన్ లో అందరికి ఎవరి కుండీలో వాళ్ళు నీళ్లు పోయాలి మొక్క వాడిపోతే పనిష్మెంట్ ఇస్తుంది ఏమన్నా అంటే బాధ్యత నేర్చుకోమంటుంది తో ట్యూషన్ మానేసం రివ్యూ తొడుతుందేమో అని భయంగా ఉంది ఏదో ఒక ఐడియా చెప్పరా మీ ఇంట్లో అన్ని అబ్బాతాలే ఆడతావు కదా ఎందుకు రాలేదు అడుగుతుంది మిమ్మల్ని ప్లస్ బాయ్ నిన్నే రా చెప్పు నడుకో సాయిడ్ మిస్ నాకు చికెన్ గున్యా మిస్ నాకు హార్ట్ అటాక్ మిస్ నాకు డెంగ్యూ ఫీవర్ మిస్ नक मलेरिया मिस नक हचाईवी मिस अरे हचाईवी नाद में मैं ना इनको चपरा हचाईवी नाद में इस इराबत्तल चपने मिस ये वाला मिकी आइडिया लेचें दी चप्पक पोते अंदर की पड़ता है अयो दुर्गपेन रा बाबू ओ श्रीतिक Everybody sit. ప్రతిక్ చే చాపు ఆ చేయి ఇది ఈ చేయి చాపు ఇదేంటి ఇక్కడ ఉన్నాడు నాకు డౌటే ఇది సూపర్ మ్యాన్ కాదు పోక్రీ మ్యాన్ సైలెన్స్ ప్రతిక్స్ రామ్ హోంవర్క్ రేపటికి ఫినిష్ చేయాలి లేకపోతే పనిష్మెంట్ బస్ వీకమోన్ రేపు ఎవరైనా హోంవర్క్ చేయకుండా వచ్చారంటే నా చేతులు కూడా దెబ్బలు తింటారు చెప్పు ఏమండి వర్షం ఇప్పుడే తగ్గింది బయలుదేరుతున్నాం సరే ఓకే జాతకారండి ఏంట్రా చూస్తున్నారు ఎవరు మీరు అన్న తీసుకురమ్మన్నారు పదరా నడు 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 వీళ్ళేంటి ఎంత సీరియస్గా ఉన్నారు ఎమోషనల్ అనవసరం కమిట్ అయిపోయామ ఊరు నేను తోలు తెరిచేలా ఉన్నారు సూపర్మ్యాన్ మీలో ఎవరు అబద్ధం చెప్పారు పవర్ తగ్గిపోయింది అబద్ధం చెప్తే పవర్ తగ్గిపోతుందా సూపర్ మ్యాన్ అబ్బా అలా ఎలా తగ్గిపోద్ది సూపర్ మ్యాన్ ఫార్మ్ అంటే అంతేవా సూపర్ మ్యాన్ వీటి చదివిన కామిక్స్ ఎవరు రాశాడు కానీ నిజంగా కాళ్ళు మొక్కాలి

ఏయ్ ఎవడరా వీడు లో పదిహేను లక్షలు తీసుకుంటాన్న వీడు వడ్డీ కూడా కడతానేడు ఓ అప్పడగడానికి వచ్చినప్పుడు ముసలి డొక్కులా ఉన్నాడు కదా అవునన్నా ఏ దయచేసావా చేసి ఏజ్ బాగా కవర్ చేసావురా కొత్త కారు ఏం పేరు హోండాయ్ కార్డ్ హోండా అక్కడ హోండాయి కార్డ్ సార్ వదిలేయ్ ఎంత ఇరవై లక్షలు ఇరవై మని చెప్తా నాకు కొడక్క నేను సెకండ్ హ్యాండ్ అంబాసిడర్ లో తిరుగుతున్నాను అప్పు తీసుకున్న నీకు ఇంత పెద్ద కారుకి ఐదు లక్షలు లెక్క గట్టి మిగతా దానికి మళ్ళీ సంతకం పెట్టించుకోనరా నేను పాతది పావురేట్కే కొంటాను సార్ కొత్త కారు సార్ కొన్ని వారమే అయింది అలా అయితే నీ వదిలేసి రేపు తీసుకు సార్ సార్ నా కూతురు సార్ ఏంట్రా కొన్ని వారమైనా నీకు కారు కొత్తదే ఒక్క రోజు ఒక్క రోజు నీ కూతురిని వదిలేసి పోతే పాతదైపోద్దా హై శ్రీవాళ్ళ మీరు ఇక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాం సార్ మమ్మల్ని వదిలేయండి సార్ మధ్య అమ్మ ఏయ్ వీళ్ళకి సంతకం పెట్టచ్చు సార్ మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ పైపేడు సార్ ఏ ఏంట్రా పారిపోయాడని అంత తేలిగ్గా చెప్తున్నా పదిహేను లక్షలు అప్పిచ్చానురా నువ్వు గ్యారెంటీ సంతకం పెట్టావు కదా సార్ నాకు వన్ వీక్ టైమ్ ఇవ్వండి సార్ ఎలాగైనా వాడిని తీసుకొస్తాను సార్ వన్ వీక్ కాదు టూ వీక్స్ తీసుకో కానీ నువ్వు వాడిని తీసుకురాకు డబ్బు తీసుకురా సార్ నేండదేయ్ సంతకం పెట్టాడా నరికేయ్ తల కాదు వేలు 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 వేరు తమ్ముడు ఇది ఇక్కడ చాలా కామన్ వాడికి జరిగింది నీకు జరగకుండా చూసుకో ఇప్పుడు పో డబ్బుతో రా నుంచి ట్రై చేస్తుంటే వాళ్ళు చేసింది పాప గణేష్ ఇదే కరెక్ట్ టైమ్ లైన్ లో పెట్టే లైన్ లో పెట్టే నిన్నటి నుంచి చూస్తున్నాను నా వెనకలే వస్తున్నా ఏంటి నీ ప్రాబ్లం అది మిమ్మల్ని టూ ఇయర్స్ నుంచి ఫాలో చేస్తున్నానండి టూ టూ ఇయర్స్ ఐ లవ్ యూ ఏం నచ్చింది నాలో మీ నాడకి ఇష్టం మీ స్మైల్ ఇష్టం ఎవరు అలా ఉంటారండి నాలో నీకు అన్ని నచ్చాయి నీలో నాకు ఒకటాలిగా అవునండి చూపించు నడవాలి ఎలా ఉందండి సరిగా నడవడమే రాదు నీకు లవ్ ఎందుకురా పేరేంటి ఎందుకు రావు ప్రేమించే వాడికి గత్స్ ఉండాలి ప్రేమలో ఒరిజినాలిటీ ఉండాలి సిన్సియారిటీ ఉండాలి అట్లీస్ట్ కొంచెం పేరున్న బావుండాలి చాలా ఇంకా చెప్పాలా అండి చాలా బాగా చెప్పారు తీసుకోండి చుట్టుపక్కల చంపేస్తాను పోరా నీ రెండేళ్ళ నుంచి ఫాలో అవుతున్నా ఎప్పుడు చూసిందంటే ఇంకా నన్ను ఎప్పుడు చూడాలి ఎప్పుడు లవ్ చేయాలి అర్చనకి ఎప్పుడు వెళ్ళవాలి మంచి క్వాలిటీస్ కష్టం ఒరే రాకేష్ దీన్ని కన్విన్స్ చేయడం కన్నా నేను కన్విన్స్ చేయడం బెటర్ వస్తాను